దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం ఇచ్చారు. అందును బట్టి ఆయన ఘనమైన శ్రేష్టమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా ప్రియ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనములు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. మిమ్మల్ని మీ కుటుంబాలను ఈ నూతన దినమంతా దేవుడు దీవించును గాక. రండి, మరలా ఈ దినం కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు బలభక్తులు కండి, ప్రభువును స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభాషలు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా నూట ముప్పైవ సంకీర్తన నాలుగవ చరణాన్ని చదువుతా ఉన్నాను. అయినను జనులు నీయందు భయభక్తులు నిలిపినట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. తలలో ఉంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో వేకువన లేచి మీ నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. అద్భుతమైనటువంటి అత్యున్నతమైనటువంటి నీ కృప, నీ ఉన్నతమైనటువంటి ప్రేమ మేడలు చూపిస్తూ కను నాయన కనపరుస్తూ నడిపిస్తున్నావు. ప్రాముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నీ ఆధ్యాత్మికమైనటువంటి స్థితిలో మీ ఆత్మ సంచారముతో నీ నామ ఘనత కొరకు నడిపిస్తున్నందుకు వందనాలు. ఈ దినం కూడా బలపరచండి, నడిపించి మీరు ఘనత పొందండి. యేసు నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులరా, చదవబడినటువంటి ఈ వచనములో లేక ఈ చరణములో కీర్తనకారుడు చెప్తున్న మాట, దేవుని యొద్ద క్షమాపణ దొరుకుతుంది. ఎప్పుడనంటే ఆయనందు భయభక్తులు నిలపడానికి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని యొద్ద దొరికేవి ఏమండి? దేవుని యొద్ద దొరికేవి ఉన్నతమైనవి, ఆయన యొద్ద దొరకవు అనేటువంటివి ఏమీ లేవు. ఒక్క చెడు లేక పాపం అనేటువంటి విషయాలు తప్ప దొరక ఆయన దగ్గర లభ్యము కానిది ఏది లేదు. సమస్తం కూడా లభ్యమవుతాయి. అయితే గమనించాలి, లభించే వాటికంటే లభించినవి చాలా తక్కువ. నేను మరలా చెప్తున్నాను, లభించని వాటికంటే లభించేవి ఎక్కువైనవి, ఉన్నతమైనవి, విలువైనవి, ప్రాముఖ్యమైనవి. దేవుని స్తోత్రం కలుగును కాక. గమనించండి, ఈ కీర్తనలో, ఈ చరణములో మనకు ఆదరణ ఇచ్చేది లేక ఉన్నతమైన పురుకుల మాట ఏంటంటే క్షమాపణ దొరుకుతుంది దేవుని యొద్ద.
చూడండి, ముప్పై రెండవ సంకీర్తన కానీ, యాభై ఒకటవ సంకీర్తన కానీ, ఈ నూట ముప్పై సంకీర్తన కానీ, ఇవి దేవుని యొక్క క్షమ గురించినటువంటి వార్తను బోధిస్తున్నాయి. దేవుని యొద్ద నుండి ఏ విధంగా క్షమాపణ లభిస్తుంది అనే సత్యాలను ఈ కీర్తనలు బోధిస్తున్నాయి. దేవుని యొద్ద క్షమాపణ దొరుకుతుంది, అది మనకు అవసరం. క్షమాపణ అనేది అవసరం, ఎందుకంటే దేవుడు తప్ప మరెవరు కూడా అతన్ని ఇవ్వలేరు. అది మనకు అవసరం కనుక మనం చేయాల్సిన పని ఏంటంటే వినయ విధేయతలు కలిగి భయభక్తులు కలిగి ఆయన పాదముల చెంతకు మనము రావాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకవేళ ఆయన దగ్గరికి వెళ్ళకపోతే ఏం జరుగుతుంది? కొంచెం నష్టం కలుగుతుందా, లాభం కలుగుతుందా అంటే నష్టమే కలుగుతుంది. దేవుని విధేయత చూపించకుండా, వినయముగా ప్రాకులాడకుండా, వినయముతో ఆయనకి లోబడకుండా, భయభక్తులు లేకుండా క్షమాపణ పొందుకోవడం అనేది అసాధ్యం. చూడండి, ఆనాడు ఏదెను వనములో ఒకే ఒక్క పాపం వల్ల ఆదాము హవ్వలు ఆనందపరమైనటువంటి ఏదెను వనములో నుండి బయటకు నెట్టివేయబడ్డారు. ఆ మహిమ స్థానాన్ని కోల్పోయారు. ఆ తర్వాత తరాలన్నీ కూడా నేటికి పాపములు జీవిస్తూ ఉన్నాయి. అందుకే ఒక్క ఒక్క విధి ఒక మనిషిని అవిధేయత వలన అనే మాట బైబిల్ ఉంది. ఆ అవిధేయత అనేకులను పాపులుగా చేసింది. ఒక ఆకాను చూడండి, ఆకాను యొక్క అంటే యెహోషువ కాలములో ఆకాను చేసిన పనికి ఒకే ఒక్కడు చేశాడు ఆ పాపం. ఆ పనికి లేక ఆ పాపానికి ఫలితం ఏంటంటే తనతో పాటు తన కుటుంబము సర్వము, అంటే పశువులు, గొడ్లు అన్ని ఆస్తి అంతా కూడా తనతో పాటు నాశనం అవడానికి కారణమయ్యాడు. సౌలు విధేయత చూపని కారణంగా రాజ్యాన్ని కోల్పోయాడు. క్షమించలేదు దేవుడు. పోన్లే కదా, ఒక పాపమే కదా, క్షమించేసి తన రాజ్యాన్ని కొనసాగిద్దాం అనుకోలే. ఆ ఒకే ఒక అవిధేయత వల్ల విధేయత చూపించిన కారణాన్ని రాజ్యాన్ని కోల్పోయాడు. ఒకవేళ దేవుడు మనము చేసినటువంటి అనేక పాపాలను కనుక పరిగణించి పరిగణనలోనికి తీసుకొని వాటిని లెక్కించి వాటి విషయమే మనములను దోషులుగా నిలబెడితే మన పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించాలి. అసలు ఆ నిలబ ఆ నిలబడగలిగే పరిస్థితి అటు ఉంచితే ఏమండి, నిశ్చయముగా మనము శాశ్వత జీవనం వెళ్ళంగానే ఎక్కడికి వెళ్ళిపోతాం? ధనవంతుడి దగ్గరికి వెళ్ళిపోతాం. గమనించాలి ఉదయకాల సమయంలో. అయితే మన విశ్వాసం నిజమైనది అయితే, మన భక్తి నిజమైనది అయితే, మనం క్రీస్తులో ఉంటే గమనించాలి, ఏ శిక్షా విధి లేదు. అందుకే ఈ రోమపత్రికలు అంటాడు కదా, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మన పాపాలు మన జాబితాలో చేరవు. ఎప్పుడు నిజమైన విశ్వాసం కలిగి, నిజమైన భయభక్తులు కలిగి ఆయనకు లోబడి వినయ విధేయులుగా ఉంటే మన పాపాలు మన జాబితాలో దేవుడు చేర్చడంట. మనం క్రీస్తులో ఉన్నాం కనుక ఉచితమైనటువంటి సంపూర్ణమైనటువంటి క్షమాపణ మనకు ఉంది. అయితే ఇలాంటి క్షమాపణ సొదొమ గొమొర్రా ప్రాంతాలు అబ్రహాము కాలంలో పొందుకోలేకపోయాయి.
గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కోపం అంటే దేవుడు క్షమించాలంటే విధే విధేయత చూపించాలి, క్షమాపణ పొందుకోవాలంటే లోబడాలి, ఆయన మాట వినాలి. ఏమండి, పాపాలు క్షమించడంలో దేవుడు చూపించేటువంటి కృప మనకెంతో మన చేత ఇంకా ఇంకా అభివృద్ధి పనులను చేయించాలి, కానీ ఆ కృప మన చేత ఎక్కువ పాపం చేయించకూడదు. చాలామంది ఆయన కృప చూపిస్తున్నాడు కనుక ఎక్కువ పాపాలు చేస్తారు కొందరు అనుకుంటూ ఉంటారు. అంత కరుణగల దేవుడు అంటే క్షమాపణ పొందుకుంటారు కనుక వారికి భయం ఉండదని, కోరుకున్నప్పుడల్లా క్షమాపణ దొరుకుతుంది కాబట్టి ఇష్టం వచ్చినట్లు జీవించవచ్చు, ఇష్టం వచ్చినట్లు పాపం చేయొచ్చు, ఇష్టం వచ్చినట్లు దేవునికి విరోధంగా ఉండొచ్చు, తప్పండి. అదంతా కేవలం ఒక భ్రమ, పొరపాటే. ఏమని క్షమాపణ పొందుకు పొందుకున్నాం కదా అని ఇష్టానుసారంగా పాపం చేసి దేవుడు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. గమనించాలి, దేవుని క్షమాపణ వలన ఏమని ఆయనంటే భయభక్తులు కలుగుతాయని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. నిజమైన పశ్చాత్తాపం ఉంటే ఆయన రక్షిస్తాడు, నిజమైన పశ్చాత్తాపం ఉంటే ఆయన క్షమిస్తాడు. అలా క్షమాపణ పొందిన వారు దేవుని యొక్క మంచితనాన్ని ఆ బట్టి ఆయన ఉన్నత స్థితిని బట్టి ఆనందిస్తూ ఆయన ఘనపరుస్తూ ప్రేమించడం చేస్తూ ఉన్నారు. కనుక ఈ ఉదయకాల సమయంలో మనము కూడా ఒకవేళ ఇంకా క్షమాపణ పొందుకోలేదేమో, ఆ క్షమాపణ పొందుకొని నిత్యమైనటువంటి ఆనందాన్ని, నిత్యమైనటువంటి సంతోషాన్ని పొందుకొని ప్రభువును స్తుతిద్దాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిందండి, మరొకసారి నీకు వందనాలు. వెతబడిన ఈ వాక్యము మా అందరి జీవితాలు ఫలింపచేయండి. అనేక మంది బిడ్డలు వింటున్నారు, పాలిభాషలు అవుతున్నారు. మరింతగా మీరు బలపరచండి, ఈ కార్యక్రమాన్ని స్థిరపరచండి, నీ నామ మహిమార్థం నడిపించండి. యేసు నామములో ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.